ఈరోజు నేను మా ఫ్యామిలీతో కలిసి కాంచీపురంలోని కామాక్షి గుడికి వచ్చాను. ఇది గాలిగోపురం అండి. ఇది కోనేరు. ఇది చాలా పురాతన కాలం నాటిది. ఇక్కడ నాలుగు ద్వారాలున్నాయి. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. ఇక్కడ ప్రతి ఒక్కటి శుభ్రంగా పవిత్రంగా ఉంటుంది. ఈ గుడి ప్రాంగణం వచ్చి పది ఎకరాల దాకా ఉంటుందట. ఇక్కడ దర్శనానికి వెళ్ళే చోటు ఇది. దర్శనానికి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇక్కడ విశ్రాంతి తీసుకునేదానికి ఇక్కడ చూడండి, అందరూ కూర్చొని విశ్రాంతి తీసుకుంటా ఉన్నారండి. ఇవంతా రాతి కట్టడాలు, పురాతన కాలంవి, చాలా గట్టిగా ఉన్నాయి. ఇక్కడ చాలామంది భక్తులు ప్రశాంతంగా కూర్చొని విశ్రాంతి తీసుకునేదానికి స్థలం చాలా బాగుంది. చెట్టు నీడ ఉంది. చూడండి ఎంత కాంచీపురం కంచిపట్టు చీరలకు ప్రసిద్ధి. కాంచీపురం ఇక్కడ శారీస్కి వచ్చిన వాళ్ళంతా వచ్చి గుడికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని పట్టు చీరలు తీసుకుని వెళ్తారు. ఫంక్షన్లకి, పెళ్ళిళ్ళకు అన్నిటికీ చాలా బాగుంటాయి చీరలు.